ఒరే రమేష్, మస్తు ఆకలి అవుతుందిరా నాకు. మమ్మీ అడిగి పోయిందిరా. కొంచెం పాయి తాగుదామనుకుంటే మమ్మీ లేదురా. మమ్మీ వచ్చాక కడుపు నిండా పాయి తాగాలి. ఒరే రాంబాబు, నాకు కూడా చాలా ఆకలి అవుతుందిరా. నేను కూడా పాయి తాగాలి. నువ్వు అసలే దొంగ, అందరిని అదరగొట్టుకొని మరిన్ని పాయి తాగుతావు. నాకు చలి పెడుతుంది, అప్పటి వరకు ఇక్కడ పడుకుంటా. వామ్మో, ఎవరో నన్ను చూస్తున్నారు. నాకు కూడా చలి పెడుతుందిరా రమేష్, నేను కూడా వచ్చేసిన. ఆకలి బాగా అవుతుండే, మమ్మీ ఇంతవరకు రాకపోయే. మస్తు ఆకలి అవుతుందిరా రాంబాబు. అరే నువ్వు ఆగరా, నాకు కూడా ఆకలి అవుతుంది. నువ్వు గమనుండ్రా బాబు, నా చెవిలో దురద పెడుతుంది. అమ్మయ్యా ఆగిపోయింది. పోనీ మళ్ళా దురద పెడుతుంది. ఏంది చెవికి ఏమైంది? నువ్వు ఉండరా స్వామి, నాకు బాగా ఆకలి అవుతుంది.